హాయ్ అండి, welcome to Kumari blogs. నిన్నైతే కార్తీక మాసంలో లాస్ట్ వారం కదండి. ఇంకా అమ్మ వాళ్ళైతే ప్రతి ఇయరు ఒక 10 మందికైనా చిన్నపిల్లలకి భోజనం పెడతారన్నమాట. ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యం కింద పెట్టి మేము ఏమేమి వండాము ఏంటి అవన్నీ అన్ని దేవుళ్ళ దగ్గర నైవేద్యం పెట్టుకుంటారు. మేము ఏమేమి వండాము ఏంటి అనేది కూడా నేను వీడియోలో పెట్టాను, చూడండి. ఇంకా ఇది మా దేవుడి గది మాట. మా అమ్మ మేము ఏమేమి వండాము అవన్నీ దేవుడి దగ్గర అరిటాకేసి దండం పెట్టారండి. మేమైతే ఈరోజు పులిహార చేశాను చూడండి. నేను అన్నీ పర్టికులర్గా ఏమీ చూపించలేదు, ఎందుకంటే ఎక్కువ పని ఉన్నప్పుడు వీడియో తీయడం చాలా కష్టం. ఇది బూర్లకైతే నేను పప్పు ఉడకబెడుతున్నానండి. ఇక్కడైతే పప్పు గ్రైండర్ చేయాలన్నమాట, ఇంకా గ్రైండర్ చేయలేదు. ఫస్ట్ అయితే పులిహార అయితే అవుతుంది, రైస్ అయితే వండేసాను. ఇంకైతే ఈ నేను పులిహారలో తాలింపులు అయితే వేపుతున్నానండి. ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకున్నాను. చింతపండు కూడా ఉడకబెట్టేసిందండి మా అక్క. మా అక్క వచ్చిందంటే పని అనేది చాలా స్పీడ్గా అంటే చేసేస్తుంది. ఇంక ఇవన్నీ తాలింపులంతా బాగా వేగిన తర్వాత నేను పులిహోర కలపమని చెప్పేసి అయితే మా అక్కకి ఇచ్చాను. మా అక్క అయితే అన్నం ఫస్ట్ కుంటే పులిహోర రెడీ చేసేసామండి. అన్నం వండేసాము. అన్నం వండినప్పుడే పులిహోరలోకి మేము పసుపు కూడా యాడ్ చేసేసాము. ఇంకైతే మా అక్క చూడండి, ఇంకా నేను ఇందాక తాలింపు పెట్టాను కదా, తాలింపులో అయితే రైస్ అయితే మొత్తం వేసేసింది. అన్నం వేసేసి చింతపండు ఇందాకడే ఉడకబెట్టామండి పులిహోరలోకి అని చెప్పేసి. నేను సరిపోతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. అంటే దేవుడికి ఎట్టకముందు రుచి చూడరు కదా చాలామంది. మా అమ్మోళ్ళు మరీ ఎక్కువ సెంటిమెంట్లు ఫీల్ అవుతారండి బాబు. ఇంకైతే ఇంక మా అమ్మోళ్ళకి ఉప్పు కూడా చూడనివ్వరు. ఇంకా సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే పులిహోర రెడీ చేసామండి. పులిహోర అయిన తర్వాత అయితే నేను బూరెలు వేద్దాం అనుకున్నాను. పిండి అయితే ఆడేసాను. పులిహోర మా అక్క కలిపే లోపు నేనైతే బూరెలు అయితే వాడేసానండి. పిండి అయితే వాడేసాను, గ్రైండర్లో వేసేసానండి. ఇవి చూడండి, పక్కనైతే నేను పూర్ణం ముద్దలు చేస్తున్నాను. పూర్ణం భలే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఫస్ట్ అయితే నేను మా అమ్మతో వేయించాను బూరెలు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మేము వేసామంటే ఫస్ట్లోని ఇయ్యేం బూరెలు అమ్మ వంకర్లు వచ్చాయి అలా ఇలా అంటారు. మా అమ్మ వేస్తే నేను కూడా చాలా పేర్లు పెట్టానండి. ఎందుకంటే బూరెలు చాలామంది పర్ఫెక్ట్గా వేస్తారు. మా అమ్మ వేసినప్పుడు 3 బూరెలు నేనైతే వంకర్లు పెట్టాను. అంటే మళ్ళీ మనల్ని మేము వేసినప్పుడు కానీ వంకర పెడుతుందేమో అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే నేను బూరెలు దేవేసానండి. ఇంకా మా అమ్మ ఈ 3 బూరెలు వేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత నుంచి నేనైతే వేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ పెద్దవాళ్ళతో వేయించాలి అని అంటారు కదా, అందువల్ల అయితే నేను నూనె ఆయిల్ పెట్టిన తర్వాత మా అమ్మతో వేయించానండి నేను బూరెలు. ఇప్పుడైతే నేను వేస్తున్నానండి. మా అమ్మ 3 అంటే 3 వేసి వెళ్ళిందండి. ఇంకా తర్వాత నుంచి నేనే వేసానండి. ఇది నేను సెకండ్ టైం అండి బూరెలు వేయడం. కానీ మా అక్కకి బూరెలు వేయడం రాదంట. మా అక్క అన్నది, నాకు వేయడం రాదే బాబు, నువ్వే వేసే బూరెలు కట అన్నది. మా అక్క ఎప్పుడైనా బూరెలు వేసుకుంటే వాళ్ళ ఇంట్లో అద్దెకున్న ఆవిడతో వేయిస్తుందంట.
ఇంకా నేనైతే సెకండ్ టైం అండి బూరెలన్నీ వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంక అయితే పూర్ణం అయిపోయిందండి. ఇంకా పూర్ణం లేని బూరెలు అయితే ఒక ప్లేట్లో వేసాను, కలిసిపోతాయి కదా అని చెప్పేసి. చూడండి ఇక్కడైతే నేను పులిహోర కూడా రెడీ. అంటే ఒక నలుగురికి అయితే భోజనం పెట్టాము. ఎందుకంటే మేము 10 మందికి అనుకున్నాం, కానీ ఎవరు జనాలు రాలేదు. ఇంకా గుడి దగ్గర ఉంటారు కదండి, మహాలక్ష్మి గుడి దగ్గర కూర్చొని ఉంటారు కదా, వాళ్ళని అయితే పిలిచాను. ఒక నలుగురు అయితే వచ్చారు. ఇంకా సాంబారు, చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇది వైట్ రైస్ అండి. ఇంకా పెరుగు కూడా తీసుకున్నాము. చూడండి ఇంకో పెరుగు కూడా తీసుకొచ్చాము. ఇంకా పులిహార, ఇంకా నేను క్యాబేజీ కర్రీ కూడా చేశానండి. ఇదిగోండి వీళ్ళని తీసుకొచ్చామండి నిన్న. అంటే కార్తీక మాసంలో లాస్ట్ రోజు ఒక నలుగురికైనా ఒక ఐదుగురికైనా భోజనం పెట్టడం మంచిది కదండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్ అండి.